మాతృదేవోభవ పితృదేవోభవ నేను మీ శ్రీధర్ ఇప్పుడు మనము పదహారో తారీఖు జూలై నెల రెండు వేల ఇరవై ఐదు నుండి ముప్పై ఒకటో తారీఖు జూలై నెల రెండు వేల ఇరవై ఐదు వరకు గోచార ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి అనేటటువంటి విషయాన్ని మనం సశాస్త్రీమైన పద్ధతిలో తీసుకునే ప్రయత్నం చేద్దాము ఇందులో నా కవిత్వం కానీ నా పైత్యం కానీ ఏమీ చేర్చబడదండి కేవలము శాస్త్రము ఎంతవరకు చెప్పబడిందో అంతవరకు మాత్రమే చెబుతాను మీరు ఇది గమనించగలరు ఓకే ఇప్పుడు పదహారో తారీఖు నుంచి ఏడో తారీఖు వరకు రెండు వేల ఇరవై ఐదు నుండి అని అనుకున్నాం కదా ఇప్పుడు ఈ పదిహేను రోజులు మీన మీనరాశి వారికి పదహారో తారీఖు ఏడో నెల రెండు వేల ఇరవై ఐదు నుండి ముప్పై ఒకటో తారీఖు ఏడవ నెల రెండు వేల ఇరవై ఐదు వరకు ఈ పదిహేను రోజులు ఫలితాలు ఎలా ఉన్నాయి గోచార ఫలితాలు అనేటువంటిది సశాస్త్రీయమైన పద్ధతిలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం ఇప్పుడు మీనరాశి వారికి జన్మల్లోనే శని వీరికి దీన్ని కూడా ఏళ్లాంటి శని అంటారు జన్మల్లోనే కాబట్టి ఇక్కడ జరిగేది ఏంటి అంటే శారీరకమైనటువంటి ఇబ్బందులు ఆదాయానికి సంబంధించిన ఇబ్బందులు ప్రవర్తనకు సంబంధించినటువంటి ఇబ్బందులు చెడు స్నేహానికి సంబంధించినటువంటి ఇబ్బందులు పూర్వకాలంలో మీకు ఏవో చదువుకునే రోజుల్లోనూ కొన్ని చిన్న చిన్న అలవాట్లు ఉండే ఉండేవి కానీ తర్వాత మీరు రి యథార్థం తెలుసుకుని రియలైజ్ అయిన తర్వాత వాటికి దూరం పెట్టారు కానీ ఇప్పుడు జన్మంలోని శని సంచరించే కాలంలో మళ్ళీ ఎందుకునో ఈ శని ప్రభావం వల్ల తిరిగి వాటి వైపు ఆకర్షితులయ్యేటటువంటి అవకాశం గోచరిస్తూ ఉన్నది అనారోగ్యాలు సరే సరి ఎందుకంటే అనుభవంలో ఉన్నారు కాబట్టి అందుచేత చాలా జాగ్రత్త తీసుకోవలసినటువంటి సమయము ఇక్కడ కూడా వీరికి ఇది ఏ ఏడున్నర సంవత్సరాలు శని ఏ కదా కాబట్టి వీరు రీత్యా పదిహేను రోజులే కాదు వీరు మరి ఏడున్నర సంవత్సరాలు ఉంటుంది కాబట్టి వీలైతే ఈ శని త్రయోదశి రోజున తైలాభిషేకం చేసుకోవటము ఇంకా వీలైతే శని జపం చేయించుకోవటం కూడా ఈ దుష్ప్రభావాల నుంచి బయటపడడానికి అవకాశం ఉంటుంది ఇకపోతే తృతీయ స్థానంలో శుక్రగ్రహ సంచారం జరుగుతుందండి తృతీయ స్థానంలో శుక్రగ్రహ సంచారం వల్ల అందరి కుటుంబంలో కానీ బయట వారు కానీ చుట్టుపక్కల వారు కానీ వ్యాపార స్థలంలో మీకంటే ఉన్నత స్థితిలో లేదా సమస్థితిలో లేదా కింద స్థాయిలో ఉన్నటువంటి వారు కానీ అలాగే ప్రభుత్వోద్యోగం అయినా కూడా అన్ని స్థాయిల వారు ఉంటారు ఎక్కడ ఏ స్థాయిలో ఉన్నా మీకు కొన్ని కొన్ని సందర్భాలలో తెలిసిన వాళ్ళు తెలియని వాళ్ళు ఎవరో ప అనుకుందా సో ఉదాహరణకి స్కూటర్ నుంచి తల తిరిగింది బీపీ పెరిగింది కింద పడ్డాడు మరి ఎవరో వచ్చి గబుక్కుని చుట్టుపక్కల వాళ్ళు వచ్చి పది మంది వచ్చి బండి ఒకటి లేకపోతే ఇస్తే మనిషిని ఒకటి లేవతిస్తే అదేవిధంగా మొత్తం మీద మనకి తెలిసినటువంటి వాళ్ళు తెలియనటువంటి వాళ్ళు కూడా మనకి సహాయం చేసేటటువంటి పరిస్థితి అంతా శుక్రగ్రహం వల్ల ఏర్పడుతూ ఉంటుంది అలాగే వివిధ రకాలైనటువంటి విద్యలలో ప్రవేశం ఉన్నటువంటి వారికి కూడా అంటే చిత్రలేఖనం కావచ్చు సంగీతం కావచ్చు సాహిత్యం కావచ్చు ఇట్లా ఏ దేంట్లో ప్రావీణ్యం ఉన్నా వారందరికీ తెలిసిన వాళ్ళే కాకుండా తెలియని వారు కూడా వారికి సహాయ సహకారాలు అందిస్తారు అలాగే టీవీ రంగంలో ఉన్న వారికి సినిమా రంగంలో ఉన్నవారికి చాలా శుభప్రదమైన కాలంగా చెప్పుకోవచ్చు షేర్ మార్కెట్లో పెట్టుబడి పెట్టేవారికి కూడా చాలా అనుకూలమైన కాలంగా మనం చెప్పుకోవచ్చు కాకపోతే చతుర్థ స్థానంలో గురుసంచారం జరుగుతున్నదండి చతుర్థ స్థానంలో సంచారం శుభప్రదమైనటువంటి ఫలితాలు ఇవ్వదు అలాగే తల్లిగారి విషయంలోను విద్య విషయంలోను భూమి విషయంలోనూ అలాగే గృహ సంబంధమైనటువంటి విషయాల్లోనూ వాహన విషయాల్లోనూ మన స్వభావ విషయంలోనూ కూడా ప్రతికూలమైనటువంటి ప్ర ప్రభావాన్ని గురువు గారు మనకి కలగజేస్తూ ఉన్నారు ఈ విధంగా రాశి వారికి కాకపోతే పంచమ స్థానంలో రవి బుధ ఇద్దరు సంచరిస్తూ ఉన్నారండి రవి కానీ బుధుడు కానీ ఈ మీనరాశి వారికి అనుకూలమైన ఫలితములు ఇవ్వజాలరు ఈ సంతానానికి కొంచెం చెడు వైపు ఆకర్షితులయ్యే అయ్యే అవకాశం ఉంటుంది ఆటల వైపు ఆకర్షితులయ్యే అవకాశం ఉంటుంది వాటి వైపు ఎప్పుడైతే ఆకర్షితులు అయ్యారో విద్యకు కొంచెం దూరం అయ్యేటట్టు అవకాశం ఉంటుంది వీళ్ళు తెలివితేటలు కూడా ప్రదర్శించడానికి ప్రయత్నించేయరు ఈ విధమైన ఫలితాలన్నీ కూడా రవి బుధ ఇద్దరు కలిసిస్తున్నారు కాకపోతే కుజగ్రహం యొక్క సంచారము ఆరు ఏడు స్థానాలలో కుజగ్రహ సంచారం జరుగుతోంది ఈ కుజగ్రహ సంచారం ఆరవ స్థానంలో మాత్రం వరకు అంటే ఇరవై ఆరో తారీఖు వరకు పదహారు నుంచి ఇరవై ఆరు వరకు పదకొండు రోజుల పాటు చేస్తున్నారు ఈ ఆరో స్థానంలో మాత్రం చాలా చక్కటి ఫలితాలన్నీ ఇస్తారు అయినా ఈ ఆరో స్థానంలో ఉన్న కారణంగా ఆరోగ్యం బాగుంటుంది మీరు అడగడమే తడువుగా మీకు అప్పు పుడుతుంది అలాగే మీకు ఇంతవరకు చేసిన అప్పులు ఏమైనా ఉన్నట్టయితే వాటిని తీర్చేయగలుగుతారు మొత్తం మీద మీకు ఆర్థికపరమైన ఇబ్బందులు లేకుండా కుజభగవానుడు ఆరవ స్థానంలో సంచరించే కాలంలో మీకు సహాయపడతారు ఏడవ స్థానంలో ఒక ఐదు రోజులు సంచరిస్తారు ఇక్కడ మాత్రం ఇంకా ఈ విషయాలన్నీ మర్చిపోండి ఇక్కడ ఏడవ స్థానం దగ్గర వచ్చినప్పటికీ మీకు మీ భార్యామణి గారికి ఏదో కొన్ని అభిప్రాయ భేదాలు అలాగే మీరు మీతో భాగస్వామ్యంలో వ్యాపారం చేస్తున్నటువంటి వారికి కొన్ని అభిప్రాయ భేదాలు ఇచ్చేటట్టుగా వచ్చేటువంటి అవకాశం ఉంది ఈ కుజుని యొక్క సప్తమ స్థాన సంచారం వల్ల అలాగే ఆరవ స్థానంలో కేతుగ్ర సంచారం జరుగుతుంది కుజుడు ఎట్లా అయితే మనకి ఈ పదకొండు రోజులు ఆరవ స్థానంలో మంచి ఫలితాలు ఇచ్చారో ఇక్కడ కేతు కూడా అదే ఫలితాలు మంచి ఆరోగ్యం బాగుంటుంది రుణాల విషయంలో కానీ శత్రువుల విషయంలో కానీ కలహాల విషయంలో కానీ అపకీర్తి విషయంలో కానీ అన్నిటిలోనూ మీకు ఫేవర్గానే జరుగుతూ ఉంటుంది మీకు మంచి పేరు ప్రఖ్యాతులు వస్తాయి ఆరోగ్యం బాగుంటుంది రుణం లభిస్తుంది మొత్తం మీద కుజుడితో పాటుగా కేతు కూడా ధనానికి ఏ విధమైనటువంటి ఇబ్బంది లేకుండా సహకరిస్తూ ఉంటారు నువ్వు ఒకరికొకరు పోటీ పడి మరీ ఇస్తారు కుజుడు కేతు ఒకే రాశిలో ఉన్నారు ఇద్దరు కూడా ఆ రాశి నుంచి ఆరో స్థానంలోనే ఉన్నారు కాబట్టి పోటీ పడి మరీ మీకు ధన విషయంలో ఇబ్బంది లేకుండా చూస్తూ ఉంటారు ఒకటి కుజుడు కానీ కేతుడు కానీ చేత వీళ్ళిద్దరు ఈ విధంగా ఫలితాలు ఇస్తారు కాకపోతే నీకు ఈ మీనరాశి వారికి వ్యయస్థానంలో రాహు గ్రహించడం జరుగుతుందండి ఇది అనుకూలమైన కాలం కాదు వ్యయం బాగా డబ్బులు వ్యయం అవుతాయి అవి కూడా మనకి ఏ విధంగానూ ఉపయోగపడవండి అక్కర్లేని ఖర్చు అవన్నీ అక్కర్లేనటువంటి ఖర్చులు ధన నష్టం కూడా జరిగే అవకాశం ఉంటుంది అలాగే శత్రు భయం కూడా ఉంటుంది కొంతమందికి మనం చెప్పుకున్నాం కదండి కొంతమందికి కారాగార పడే అవకాశం ఉంటుంది ఇదేదో కేవలం మేన రాసిన వాళ్ళు అందరికీ అనుకోవద్దండి కొంతమంది ఎందుకంటే ఇది సుమారుగా డెబ్బై కోట్ల మందికి సంబంధించినటువంటి వ్యవహారం కాబట్టి అందులో కొంతమంది పరమ దుర్మార్గులు ఉంటారు వాళ్ళకి భావించండి మీరు మీకని ప్రత్యేకించి మీకు అని చెప్పేసి కంగారు పడిపోవద్దండి దేనికి కంగారు పడక్కర్లేదండి అన్నీ మనకి ఏది ప్రతికూలంగా ఉందో దాన్ని మనకి అనుకూలంగా మార్చుకోవడానికి ఆ మహానుభావులు మనకి ఎన్నో పరిష్కార మార్గాలు పరిహారాలు చెప్పారు అవి చేసుకోండి ఆ చెడు ప్రభావాల నుంచి బయటపడండి సర్వసుఖాలు పొందండి శుభంభూయ